హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను వాళ్ళు లోపల గొడవ పడుతూ ఉన్నప్పుడే శ్రావణి సంధ్య వచ్చి మాట్లాడుతూ ఉంటారు కదా. అభయ్ గురించి చెప్తూ శ్రావణి ఇలా అంటూ ఉంటుంది, అక్క నీకోసం అక్కి వల్ల అన్నయ్య అభయ్ వచ్చారు అని అంటూ చెప్పగానే నా కోసం వచ్చాడా అని అంటూ అను అంటే, అవునక్క మీరు ఇంటికి వెళ్ళి పిలిచారంట కదా, రాలేకపోయాడంట, కుదరలేదని చెప్పి సారీ చెప్పడానికి అలాగే పిలిచినందుకు thanks చెప్పడానికి నిన్ను కలిసి ఇవన్నీ చెప్తానని చెప్పాడక్క, అందుకనే నేను పిలవటానికి వచ్చాను, అతను బయట వెయిట్ చేస్తున్నాడు రాక్క అని చెప్పి అంటే అప్పుడే అను ఆలోచిస్తూ నవ్వుతూ వెంటనే ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలుసు ఆ అబ్బాయి చాలా మంచివాడని, నేను చెప్పానా శంకర్ గారు అని అంటూ ఉంటే, ఆ చెప్పారులే బోడి అని అంటాడు. అలా అంటే ఏంటండి అలా అంటారు, పదండి ఆ అబ్బాయి బయట వెయిట్ చేస్తున్నాడంట, నాకు ముందే తెలుసు అతను చాలా మంచివాడని, పదండి మనం వెళ్ళి కలిసి మాట్లాడొద్దాం అనేసి అను అంటే అప్పుడు ఆర్య అంటాడు, ఏ వాడు వచ్చింది నీ ఒక్కదాన్ని కలవటం కోసం, అసలు మన ఇద్దరం కదా వెళ్ళాం, మన ఇద్దరం పిలవటానికి వెళ్ళినప్పుడు మన ఇద్దరిని పిలవాలి కదా, అంటే ఇంకా నన్ను పిలవకుండా నిన్ను ఒక్కదాన్ని పిలిచి నీతో మాట్లాడదామనుకుంటున్నాడు అంతే కదా, నీకు మాత్రమే సారీ చెప్తాడంట, అక్కడికి నేను తీసుకొచ్చింది నేను, ఇద్దరం కలిసి వెళ్ళాం, మరి నాకు కూడా సారీ చెప్పాలి కదా, నన్ను పిలవలేదు అంటే నేను రాను అని ఆర్య అంటే, అదేంటండి అలా మాట్లాడతారు, మీరు చాలా అదున్నారు అని అంటూ అంటే, లేదండి నేను ఇంకెలా లేను, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, అందుకనే నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసమే నేను రాలేకపోతున్నాను, నన్ను పిలవనప్పుడు నేనెలా వస్తాను, మీరు కావాలంటే మీరు వెళ్ళండి అని ఆర్య అంటే, అలా ఎందుకు గొడవ పడతారు శంకర్ గారు, రావచ్చు కదా అని అంటూ శ్రావణి సంధ్య అంటారు. అలా అంటే మీ అక్కలాగా నేను రాను, నేను వెళ్ళను అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అంటే మీరు మరీ ఉన్నారు అని అంటూ తిడుతూ ఉంటుంది. అను ఆర్య ఇద్దరు మళ్ళీ గొడవ పడటం స్టార్ట్ చేస్తారు. అప్పుడే బయట ఏమో ఇంకా శంకర్ అక్కడ అబ్బాయి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, ఆలోచిస్తూ ఏంటి ఇంకా రాలేదు అని అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. సడన్గా రాకేష్కి ఫోన్ చేస్తామని చెప్పి ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే రాకేష్ అక్కడ నుంచి లోపల ఆ మాంత్రికుడి దగ్గర ఉంటాడు కదా, అక్కడ నుంచి బయటికి వచ్చేస్తాడు. వచ్చి ఇలా అంటూ నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో అభయ్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రాకేష్. ఇక అప్పుడే అభయ్ ఇలా అంటాడు, ఏంటి రాకేష్ ఏమైంది, ఫోన్ చేస్తే కలవలేదు నీ ఫోను, అప్పటి నుంచి ట్రై చేస్తున్నా అని చెప్పి అభయ్ అంటే, అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, అది అభయ్ నేను వేరే చోటికి ఒక అతన్ని కలవటానికి వచ్చానులే, అక్కడ సిగ్నల్స్ ఉండవు అని అంటూ రాకేష్ అంటాడు. ఓ అవునా, నీకోసం చూసి చూసి నేను ఇప్పుడే ఇక వేరే వచ్చేసాను నేను అని అంటే, అవునా అయితే నేనే వచ్చేస్తున్నాను, ఎక్కడున్నావు నువ్వు, నేను ఇంటి దగ్గరే కదా ఉన్నావు, వచ్చేస్తాను అని అంటూ అభయ్తో చెప్తాడు రాకేష్. అప్పుడు అభయ్ అంటాడు, లేదు నేను జోసెఫ్ వాళ్ళ దగ్గర లేను అని అంటే మరి ఎక్కడున్నావు అని రాకేష్ అంటే గౌరీ గారిని కలుద్దామని వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్పగానే ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఏంటి గౌరీ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని అనటంతో అవును అక్కడికే వచ్చాను అంటే అంటే గౌరీ గారిని వాళ్ళని కలిసావా అని అంటే లేదు ఇంకా కలవలేదు అని అంటే అక్కి వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా కానీ వాళ్ళే నాకు సర్ప్రైజ్ ఇచ్చారు అంటే సర్ప్రైజ్ ఇచ్చారు అంటే ఏంటి అని రాకేష్ అంటే అంటే ఏమీ లేదు ఇక్కడికి వచ్చి చూసేసరికి వెళ్ళిపోయి సర్ప్రైజ్ ఇచ్చారు అంటున్నా అని చెప్పేసరికి అవునా అని అంటూ అయితే ఇప్పుడు నువ్వు గౌరీ గారిని కలిసావా మరి అని అంటే లేదు కలవలేదు ఇంకా కలుస్తాను కాసేపట్లో అని అంటూ అభయ్ చెప్తాడు. ఇక ఆ మాట వినగానే రాకేష్ ఒక్కసారిగా ఆక్సిడెంట్ అయినట్టుగా గట్టిగా అరుస్తాడు. రే చూసుకొని వెళ్ళరా అబ్బా అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటే అభయ్ టెన్షన్ పడుతూ ఏంటి ఏమైంది రాకేష్ ఏం జరిగింది అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే అని అంటూనే అబ్బా చాలా నొప్పిగా ఉంది అని అంటూ తిట్టేస్తూ అభయ్ నాకు చాలా నొప్పిగా ఉంది ఆక్సిడెంట్ జరిగింది వెంటనే విజయనగర్ కాలనీ దగ్గరికి వచ్చేసేవా ప్లీజ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు రాకేష్. అభయ్ కంగారు పడుతూ ఇంకా అదేంటి రాకేష్కి యాక్సిడెంట్ జరిగినట్టుంది ఇప్పుడు ఎలా అనేసి లోపలికి చూస్తూ ఉంటాడు అభయ్ ఆర్య వాళ్ళ కోసం. అను రాకపోవడంతో ఇక వెంటనే అటు ఇటు చూసేసి అభయ్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక బాయ్ లోపల ఉన్న అను వాళ్ళందరూ ఇంకా గొడవ పడుతూ ఉంటారు కదా ఇద్దరు. ఇక అప్పుడే అను అంటుంది ప్లీజ్ అండి నీకు దండం పెడతా, ఆ అబ్బాయి మన కోసం వెయిట్ చేస్తున్నాడు పదండి అని అంటే ఇంకా అప్పుడు ఆర్య నేను రాను అని అంటే అప్పుడు అను అంటుంది ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళని కలిస్తే మనకి నాలుగు ఈవెంట్లు దొరుకుతాయి అని అనేసరికి అప్పుడు ఆర్య ఓ అవును కదా అయితే పదండి వస్తాను అంటే ఇదేదో అప్పుడు నుంచే రావచ్చు కదండి అని అంటూ అను సీరియస్ అవుతే అదే నాకు చాలా తెలివి ఉంది అందుకే అలా చేశాను, మీరు నన్ను బతిమాలాలని అలా చేశాను, బతిమాలాలి కదా మీరు శ్రావణి మీరు కూడా అలాగే నిలబడతారా అని అంటూ పదండి పదండి కలుద్దామనేసి అలా అను ఆర్య వాళ్ళంతా బయటికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడే ఆ అబ్బాయి అలా అటు ఇటు చూసేసి వీళ్ళు ఇంకా రావట్లేదు కదా అనేసి లోపలికి లోపల నుంచి బయటికి కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. అప్పుడు శ్రావణి అనుతో ఇలా చెప్తూ వస్తూ ఉంటుంది, అక్క నువ్వు చేసిన గుత్తొంకాయ కూర అతనికి చాలా నచ్చిందంట, సేమ్ వాళ్ళ అమ్మ చేసిన చేతి వంటలాగే అనిపించిందంట, అందుకే మెయిన్ ఆ దానికోసం thanks చెప్పాలన్నాడు అక్క అంటే అవునా అని అంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ బయటికి వచ్చేస్తూ ఉంటారు. అలా వచ్చేసరికి ఆ అబ్బాయి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా ఆర్య అను వాళ్ళంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆర్య అంటాడు, వాడు మన కోసం వెయిట్ చేస్తారు అని చెప్పారు, మరి అదేంటి ఆ అబ్బాయి ఎలా వెళ్ళిపోతున్నాడు అని అనేసరికి అప్పుడే అను కూడా అలా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, మీరు ఇంకా కాసేపు గొడవ పెట్టుకోండి నాతో, అప్పుడు కానీ ఇదంతా జరగకుండా ఉండుంటుంది, మీరు అప్పుడే నేను చెప్పినప్పుడే వచ్చి ఉంటే ఇంకా అబ్బాయితో కలిసి మాట్లాడే వాళ్ళం కదా, ఇంతసేపు వెయిట్ చేశాను, మీరు అసలు వినకుండా ఇలా చేసేసారు అని అంటూ అను సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటూ ఉంటాడు, అవును అలా ఎలా వెళ్ళిపోతాడు, మనల్ని కలవటానికి వచ్చిన వాడు అంత తొందరగా వెళ్ళిపోవటం ఏంటి అసలు అని అంటూ ఉంటే ఇంకేదైనా అర్జెంట్ పనుందేమో అని అనుకుంటూ వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండరు. ఇక అంతలో అభయ్ చాలా టెన్షన్గా వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ అక్కడ నుంచి వెయిట్ చేస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు అభయ్ వచ్చేదాకా అనేసి. ఆ తర్వాత ఇక్కడ ఆర్య వాళ్ళేమో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత వెళ్ళిపోతారు ఎక్కడ వాళ్ళక్కడ. అభయ్ రాకేష్ దగ్గరికి వచ్చేస్తాడు.
వెళ్ళిపోయిన తర్వాత.
రాకేష్ సీరియస్గా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అభయ్ని చూడగానే మళ్ళీ నొప్పి చెయ్యి అని చెప్పి పట్టుకొని చూస్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ కారాపి ఫాస్ట్గా పరిగెత్తుకొచ్చేసి, రాకేష్ ఏం జరిగింది రాకేష్, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అంటూ ఉంటే, అబ్బా చాలా నొప్పిగా ఉంది అబ్బాయి అని అంటే, అయితే పద హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అంటూ చెప్పగానే, వద్దు ఈ నొప్పి చూపించుకున్నా చూపించుకోకపోయినా తగ్గిపోతుంది అంటే ఇంత నొప్పి పెట్టుకొని ఎలా తగ్గిపోతుందంటావు పద అని అంటూ ఉంటే, లేదు నేను ఇప్పుడేం చూపించుకోను, తర్వాత చూపించుకుంటానులే, నువ్వు వచ్చావు కదా అది చాలు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే రా గౌరీ వాళ్ళని కలిసావా అని అడుగుతాడు రాకేష్. లేదు కలవలేదు అని అంటూ చెప్తాడు. నీకు ఇలా అయ్యింది అనేసరికి అక్కడ వాళ్ళతో నేను ఎలా ఉంటాను, వాళ్ళ కోసం నేను టైం ఎలా ఇస్తాను, నువ్వు కదా నాకు చాలా ఇంపార్టెంట్, అందుకే వచ్చేసాను అని అంటూ ఆ అబ్బాయి అంటాడు. నువ్వు నాకు ప్రాణం, అలాంటిది వా వాళ్ళని కాకుండా నిన్ను కాకుండా వాళ్ళని ఇలా మాట్లాడుకుంటూ కూర్చుంటాను అనేసి అంటూ ఇంకా హక్ చేసుకుంటాడు ఆ అబ్బాయి. అప్పుడు రాకేష్ కూడా హక్ చేసుకొని నవ్వుకుంటూ, నువ్వు ఎప్పుడూ ఇలా నా గుప్పిట్లో ఉంటే నాకు అంతే చాలు అని ఆ అబ్బాయి నవ్వుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్ ఆ అబ్బాయిని అలా మాట్లాడు చూస్తూ. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే బయట శ్రా సంధ్య ఊడుస్తూ ఉంటుంది. ఇక పైనుంచి అటు ఇటు తిరుగుతూ చదువుకుంటూ ఉంటాడు ఆర్య చిన్న తమ్ముడు. సడన్గా అలా చూస్తే సంధ్య వాకిలు ఊడుస్తూ అతని వైపే చూస్తూ ఉంటే అప్పుడు అతను ఇలా అనుకుంటూ ఉంటాడు, అబ్బా ఎంతకాలమైందో మాట్లాడక, ఎప్పుడు ఇలా దూరం నుంచి చూసుకోవటం తప్ప సీక్రెట్గా ఎప్పుడు మాట్లాడుకున్నది లేదు, ఇంకా మేమిద్దరం మాట్లాడుకోవాలంటే ఏం చేయాలి, ఎప్పుడు మాట్లాడుకోవాలి అని అనుకుంటూనే సడన్గా అటువైపు చూస్తాడు. ఇంకా ఆలోచి ఆలోచిస్తూ ఉండగానే చేతిలో నోట్బుక్ ఉంటుంది కదా, అది చూసుకొని ఇక వెంటనే ఇంకా ఫో లెటర్ రాసి తనకి విసిరి కొడతాడు. సంధ్య అది తీసుకొని చూస్తుంది. ఇక అప్పుడే నీతో నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఇంకా రాత్రి తొమ్మిది గంటలకి టెర్రస్ మీదకి వచ్చేసేవా అని అడిగితే ఇంకా అందులో రాసి ఉంటుంది. అది చదివాక అతని వైపు చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే అతను కూడా అలా చూస్తూ, ప్లీజ్ సంధ్య రావా అంటే, రాను అని అంటూ ఉంటే ప్లీజ్ ప్లీజ్ అని అంటూ బతిమిలాడేసరికి సరే అని ఒప్పుకుంటుంది. ఇంకా అప్పుడే సంధ్య కూడా నవ్వుతూ సిగ్గుపడుతూ అక్కడ నుంచి ఆ పేపర్ విసిరి కొట్టి పారిపోతుంది లోపలికి. ఇంకా పేపర్ విసిరేసరికి ఆర్య పెద్ద తమ్ముడు ఉంటాడు కదా, అతని మీద పడిపోతుంది పేపర్. ఆ పేపర్ అలా పట్టుకొని సడన్గా ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి అందులో మ్యాటర్ అంతా చదువుతాడు. చదివి ఒక్కసారిగా షాక్ అయిపోయి అటు ఇటు చూసేసరికి ఇంకా అప్పుడే శ్రావణి అలా ఫోన్ పట్టుకొని బయటికి వస్తుంది. శ్రావణి ఫేస్ చూస్తాడు. శ్రావణి కూడా సడన్గా అతను ఉన్నాడు కదా అనేసి నవ్వుతూ అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే అను ఇంకా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ శ్రావణి నవ్వుకుంటూ వెళ్ళిపోయేసరికి పెద్ద తమ్ముడు వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటాడు.
ఆర్య
ఇక నన్ను నన్ను శ్రావణి రావాలి, నేను మాట్లాడాలి అనుకుంటున్నా అంటే నా మీద ప్రేమ వచ్చింది అనమాట తనకి అని అనుకుంటూ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇంకా పేపర్ని గట్టిగా విసిరేసి అలా వెళ్ళిపోతాడు లోపలికి. అలా వెళ్తూ ఉండగానే ఆర్యకి గట్టిగా తగులుతాడు. అప్పుడు ఆ పేపర్ వెళ్ళి అను చేతిలో పడుతుంది. ఇంకా అలా ఆర్య అంటాడు, ఏంట్రా అంత హడావిడిగా పరిగెడుతున్నావు, చూసుకోవాలి కదా అంటే చూసుకోలేదన్నయ్య, కొంచెం టెన్షన్లో ఉండి అనేసి చెప్పేసి వెళ్ళిపోతాడు. ఏంటో వీడు అనేసి ఆర్య వస్తూ ఉంటాడు.
అలా
ఆర్య అలా వస్తూ ఉంటే ఇంకా సడన్గా అను అది ఓపెన్ చేసి చదువుతుంది. అందులో మ్యాటర్ చదివి ఇంకా ఇదేంటి ఇది నాకు ఎవరు రాశారు అనేసి అటు ఇటు చూస్తే ఆర్య వెళ్ళి బైక్ మీద కూర్చుంటే అప్పుడు అను అతని వైపే చూస్తూ ఉండటం చూసి ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు అను అందులోదంతా చదువుతుంది కదా, రాత్రి తొమ్మిది గంటలకి పర్సనల్గా కలిసి మాట్లాడాలని చెప్పేసి అది చూసుకొని అను ఇలా అనుకుంటుంది, ఇతనేంటి ఈ శంకర్ గారు ఎప్పుడు ఏదో ఒకటి తింగర్ పని చేస్తారు, అదేదో మాట్లాడు, ఇక్కడే మాట్లాడొచ్చు కదా, ఎందుకు పర్సనల్గా మాట్లాడాలి అంటున్నాడు అనేసి అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అనుకుంటాడు, ఈ గౌరీ గారేంటి నన్ను ఇలా చూస్తున్నారు, అసలు ఎందుకు అలా చూస్తున్నారో ఏంటో, మళ్ళీ ఏమైనా అంటే మళ్ళీ గొడవ చేస్తుంది, ఏదో ఒకటి మాట్లాడదాం అనేసి గౌరీ గారు ఓకేనా మళ్ళీ వచ్చి కలుస్తాను, సాయంత్రం కలుద్దాం అనేసి చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే అను కోపంగా ఇలా తిట్టుకుంటూ ఉంటుంది, ఈ శంకర్ గాడు ఒకడు చు ఏం చేస్తున్నాడు చూడు, ఎలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాత్రికి రాని మీ సంగతి చెప్తాను అనేసి అలా అనుకుని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చీకటి పడిపోతుంది. అలా చీకటి పడిన తర్వాత సంధ్య టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శ్రావణి ఫేస్ మాస్క్ వేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటాడు. పెద్దోడు కూడా అలా తిరుగుతూ ఆలోచిస్తూ ఇంకా వెంటనే అక్కడికి ఆర్య పెద్ద తమ్ముడు రావటానికి ట్రై చేస్తే ఆర్య ఇలా అంటాడు, అక్కడే కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు.
అటు ఇటు చూస్తూ
ఎక్కడికి రా వెళ్తున్నావు అని అంటే, లేదన్నయ్య చల్లగాలికి ఇలా బయట వెళ్దామని అని అంటే, ఏ చల్లగాలి లేదు ఏమీ లేదు, లోపలే ఉండి చదువుకోపో పో అని చెప్పి ఆర్య అనేసరికి సరే అని వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు అక్కడే ఉండి, చా నా కోసం శ్రావణి వచ్చి ఉంటుంది, శ్రావణి నా కోసం వెయిట్ చేస్తుందేమో, ఎలా వెళ్ళాలి, అన్నయ్య ఇక్కడే ఉన్నాడని పెద్దోడు కూడా అలా అనుకుని చూస్తూ ఉంటాడు. ఇక సంధ్య టెన్షన్ పడుతూ బయటికి ఎలా వెళ్ళాలని చూస్తూ ఉంటే శ్రావణి అంటుంది, ఏంటే అలా తిరుగుతున్నావు అటు ఇటు అంటే, ఏం లేదక్కా అని అంటుందో. సరే అలా ఏం తిరక్కు కూర్చో అని అంటే, నీళ్లు తాగుతాను అని చెప్పి సంధ్య చెప్తే, నీళ్లు తాగాలి అంటే కిచెన్ ఇటు పక్క ఉంది కదా అని అనేసరికి అవును కదా అని చెప్పి మళ్ళీ అక్కడ వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ ఫుల్ స్ట్రిక్ట్గా ఎవరికెవరు బయటికి రానివ్వకపోవడంతో ఇంకా అలాగే ఉండిపోతారు. ఆర్య వాళ్ళ తమ్ముడిని వెళ్ళనివ్వకపోవడంతో అతను మాత్రం చిన్నోడు మాత్రం ఫోన్ మాట్లాడుకుంటూ ఆ సార్ ఆ బుక్స్ ఈ బుక్స్ అని అంటూ ఏదో చెప్పుకుంటూ బయటికి వెళ్ళిపోతే ఆర్య ఇలా అనుకుంటాడు, ఓ తమ్ముడికి చిన్నోడికి ఎంత ధ్యాసో, తిండి మీద కూడా లేదు కానీ వాడికి చదువు అంటే ఎంత ఇష్టమో అని అనుకుంటూ ఉంటాడు ఆర్య. అప్పుడే బయటికి వెళ్ళిపోయి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు, సంధ్య వచ్చిందా రాలేదా, ఎలా వస్తుంది అనేసి. ఇక ఆర్య చిన్న తమ్ముడు వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా సంధ్య ఏమో నీళ్లు తాగుదామని కిచెన్లోకి వెళ్ళపోతే బయటికి రాబోతే అప్పుడు శ్రా తను ఇలా అంటూ ఉంటుంది, శ్రావణి కిచెన్ లోపలుంది వెళ్ళు అని బెదిరించేస్తుంది. అలా తను లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత బయట ఎదురు చూస్తూ ఉంటాడు కదా ఆర్య చిన్న తమ్ముడు. ఇక అప్పుడే పెద్దోడు కూడా వస్తూ ఉంటాడు. అది చూసి ఆర్య చిన్న తమ్ముడు దాక్కుంటాడు.